ఈ సందర్భంగా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే పెద్దలు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఈ యొక్క నియోజకవర్గంలో మేమందరం కూడా ఎంతో ఇష్టపడి మేము మా నాయకులుగా మిమ్మల్ని మేము ఓట్లు వేసేదే కాకుండా ఇతరులతో కూడా ఓట్లు వేయించి గెలిపించుకున్నాము. అది నిజంగా ఈరోజు మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే రాష్ట్రం ఉన్నటువంటి ఈ యొక్క పరిస్థితుల్లో కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకొని అందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి ఎన్డీఏ భాగస్వాములైనటువంటి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ముగ్గురు కూడా కలిసి ఈ రాక్ష ఈ రాక్షస పాలనను తొలగించి రాష్ట్రానికి మంచి రోజులు తీసుకురావాలని చేసి చెప్పనేసి వాళ్ళు ఏదైతే పిలుపునిచ్చారో ఆ పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు, తెలగ, బలిజ కులస్తులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ రోజు రాష్ట్రంలో ఈ గవర్నమెంట్ ని గెలిపించుకున్నామని చెప్పని సగర్వంగా సగర్వంగా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్రం విచ్ఛిన్నమైపోయింది, ఆర్థికంగా పూర్తి వెనకబడిపోయింది, మన యొక్క పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయే విధంగా పరిపాలకులు పాలి పరిపాలించారు. అంత అటువంటి పరిస్థితుల్లో మనం మన ఎన్డీఏ భాగస్వామ్యంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని ఎంతో ఇష్టంగా కష్టపడి గెలిపించుకున్నాం. అవునా కాదా? నిజంగా అందరం కష్టపడి గెలిపించాం వాళ్ళని. ఎందుకంటే నియోజకవర్గంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతుంది, జయరాం అంటే ఎట్లా, జయరాం అంటే ఎట్లా, అది ఇది అని చెప్పాను. ఈ రోజు మీసం మెలేసి జయరామన్ అని బ్రహ్మాండమైన అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నామని చెప్పని ఈ సందర్భంగా సవినయంగా గర్వంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా అంబికా లక్ష్మీనారాయణ గారు సార్ ఏమనుకోకూడదు, ఈ నియోజకవర్గానికి చాలా మందికి అంబికా లక్ష్మీనారాయణ గారి యొక్క తొలి పరిచయం కూడా లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అంబికా లక్ష్మీనారాయణ గారిని ఈ అనంతపురం పార్లమెంట్ సెగ్మెంట్కి ఆయన్ని ఇక్కడ ఈ యొక్క ఎంపీ క్యాండిడేట్గా అనౌన్స్ చేసిన తర్వాత చాలా మంది విజ్ఞులు, చదువుకున్న వాళ్ళు అందరూ కూడా Ambika Lakshminarayana is a good person, ఒక మంచి క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారు ఎంపీగా కంటెస్ట్ చేయించడమే చాలా గొప్ప విషయం అని చెప్పనేసి అందరం కూడా మూకుమ్మడిగా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారిని కూడాను మనస్ఫూర్తిగా కష్టపడి గెలిపించుకున్నామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను సార్.
మరి గతంలో ఎంతోమంది పరిపాలకులు ఈ నియోజకవర్గాన్ని శాసించారు, ఈ నియోజకవర్గాన్ని పరిపాలించారు. కానీ కానీ ఈ నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా ఖచ్చితంగా మన ఎంపీ గారు, మన ఎమ్మెల్యే గారు న్యాయం చేస్తారన్న గట్టి నమ్మకం మనందరికీ ఉంది. కాబట్టి మన అందరి సమక్షంలో ఈ నియోజకవర్గానికి న్యాయం చేస్తారని చెప్పనేసి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని ఈ సభాముఖంగా సవినయంగా నేను వారిని కోరుకుంటున్నాను. మరి అలాగే సమాజంలో మేము శ్రీ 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 కృష్ణదేవరాయల వారి వంశీకులు అని చెప్పుకుంటున్నటువంటి బలిజలం ఈ నియోజకవర్గంలో దాదాపుగా ఇరవై రెండు వేల ఓట్లు కలిగి ఉన్నటువంటి మా యొక్క కులం ఇది. ఈ కులంలో మేమందరం కూడా గత ఎన్నో రోజులుగా సమాజంలో అందరితోటి ఎంతో సఖ్యతతోటి, అందరితోటి ఒక మంచి మనసుతోటి కలిసిమెలిసి ఈ యొక్క నియోజకవర్గంలో బలిజలందరం కూడా కలిసిమెలిసి ఈరోజు మనం ముందుకు పోతున్నాం. మరి అందులో భాగంగా ఈ గుంతకల్లో ముప్పై ఏడు వార్డులు ఉన్నాయి, దాదాపుగా చుట్టుముట్టు పల్లెలన్నీ ఉన్నాయి. అందరం కలిసాం. గతంలో మా పెద్దలు, మా తాతగారు, మా నాన్నగారు వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి ఐదు రూపాయలు పది రూపాయలు అట్లా వేసుకొని, ఐదు వందల రూపాయలు వేసుకొని నలభై సెంట్ల స్థలాన్ని ఇక్కడ ఈ యొక్క స్థలాన్ని, ఈ ప్రాంగణాన్ని బలిజ కులస్తులందరూ చెమటోర్చి కష్టపడిన డబ్బులతో కొన్నది ఈ యొక్క బలిజ సంఘం కళ్యాణ మండప స్థలం. మరి అప్పుడు కొన్నటువంటి స్థలాన్ని ఇప్పుడు బలిజ సంఘీయులం అందరం కలిసాం. బలిజలందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి, మీకు అందరికీ తెలుసు ఈ రోజు పరిస్థితిలో ఇల్లు కట్టుకోవాలంటే కూడా చాలా కష్టం. అలాంటిది మీ కళ్ళ ముందున్నటువంటి ఇంత పెద్ద కళ్యాణ మండపాన్ని బలిజ సోదరులందరం కష్టపడి కట్టించుకున్నామని చెప్పని సగర్వంగా నేను ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అది కేవలం బలిజలకు మాత్రమే కాదు, ఈ సమాజంలో ఉన్నటువంటి కులాలకి, మతాలకి అతీతంగా అందరికీ ఉపయోగపడే విధంగా ఎంతోమంది ఒక దంపతులు, భార్యాభర్తలు ఏకమయ్యేటువంటి యొక్క ఈ స్థానాన్ని బలిజ కులస్తులం అందరం కలిసి అందరికీ అందరి కోసం నిర్మించిందే ఈ బలిజ కళ్యాణ మండపము. ఇందులో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, రిలీజన్ అందరికీ కూడాను సదుపాయంగా అందుబాటులో ఉండే విధంగా మేము ఈ కళ్యాణ మండపాన్ని రూపుదిద్దినాము. మరి అలాగే ఈ సమాజం కోసం మేము ఇంత చేస్తున్నాము, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు దయచేసి మా కులాన్ని కూడా మీరు అందరితో పాటు మాకు కూడా న్యాయం చేస్తారని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి గ్రామాలు కసాపురం అయితేనేమి, దోసుడికి అయితేనేమి, నాగసముద్రం అయితేనేమి, డోన్ముక్కలు అయితేనేమి, ఇలా గ్రామాల్లో అన్ని చోట్ల కూడా బలంగా సంఖ్యాకం ఉన్నటువంటి కులం బలిజ కులం. మరి ఈ సందర్భంగా నేను సవినయంగా పెద్దలిద్దరికీ కోరుకునేది ఏమంటే, మా బలిజల్లో చాలామంది పేదలు ఉన్నారు సార్, చాలా కష్టపడి జీవనోపాధి చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు, రైతు కూలీలుగా ఉన్నారు. మరి ఇలాంటి వారి కోసం దయచేసి కసాపురంలో ఎస్పెషల్లీ చాలామంది ఉన్నాం సార్. మరి మా కసాపురం గ్రామంలో మీరు బలిజలకంటూ ఒక ఇళ్ళ స్థలాలు కానీ, లేకుంటే మా అంత పెద్ద దేవాలయం ఉంది, శ్రీ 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 కృష్ణదేవరాయల వారు పరిపాలించినటువంటి టైంలో వ్యాసరాయల వారు నిర్మించినటువంటి దేవస్థానము ఈరోజు ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం. అలాంటి దేవస్థానం దగ్గర మేము ఎన్నో రోజుల నుంచి కలగంటున్నాం సార్. అక్కడ ఒక రాయలవారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించుకోవాలని చెప్పనేసి ఈ సభాముఖంగా మిమ్మల్ని కూడా మేము కోరుకుంటున్నాం సార్. మరి అలాగే కసాపురం పరిసర గ్రామాల్లో ఉన్నటువంటి దోసడికి గ్రామస్తులు కానీ వీళ్ళందరూ చాలా పేదవాళ్ళు ఉన్నారు, నిత్యము కూలీ చేసుకుని బతికే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఇళ్ల స్థలాలు కానీ ఈ సందర్భంగా సవినయంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్, ఇండ్ల పట్టాలు కూడా ఇప్పిస్తారని చెప్పని ఆశిస్తున్నాం సార్. అలాగే దేవస్థాన ప్రాంగణంలో దాదాపుగా కొన్ని వేల మంది, లక్షల మంది దేవస్థానం దర్శనం కోసం వస్తున్నారు. మరి అలాంటి చేత ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చౌల్ట్రీస్ లేవు సార్. దయచేసి మీరు అర్థం చేసుకోవాలా, చౌల్ట్రీస్ లేవు కాబట్టి కుల సంఘాలకి చౌల్ట్రీస్ కట్టేదానికి అక్కడ ఏదైనా స్థలాలు ఇప్పించగలిగితే, ఎండోమెంట్ ల్యాండ్లో కానీ ప్రైవేట్ ల్యాండ్లో కానీ ఇప్పించగలిగితే వేలాది మంది, లక్షలాది మంది ఆ మహానుభావుడు నెట్టికంటి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని వస్తున్నారు. మనమందరం చూస్తున్నాము, దాదాపు లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు స్వామివారికి ఆదాయం పెరుగుతూనే ఉంది నిత్యము. మళ్ళీ అలాంటి దగ్గర వచ్చిన భక్తాల కోసం చౌల్ట్రీస్ లేవు సార్. మీరు కులాల వారిగా ఇస్తే అక్కడ ఇరవై సెంట్లు పది సెంట్లు ఇస్తే ఎవరి కులం కొద్ది వాళ్ళు అక్కడ చౌల్ట్రీస్ కట్టించుకుంటే వచ్చిన భక్తాలకు ఎంతో సౌకర్యం చేసిన వాళ్ళు అవుతారు సార్. ఈ విధంగా ఈ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం మీద కూడాను మీరు మీ పదవీ కాలంలో న్యాయం చేస్తారని చెప్పని సవినయంగా కోరుకుంటున్నాను సార్. మరి అదేవిధంగా ఈ గ్రామంలో ఈ గుంతకల్లో ఎంతోమంది పరిపాలన పరిపాలించారు. కానీ దురదృష్టం ఏంటంటే అందరికీ తెలిసిన విషయాలు కూడాను ప్రజల కోసం చేద్దామన్నటువంటి ఒక కృత నిశ్చయంతో పని చేయలేదు సార్. మేము ఈ సందర్భంగా చెప్తున్నాం సార్, ఇదే కసాపురానికి ఒక పెద్ద బస్సు రావాలన్నా, ఒక పెద్ద లారీ పోవాలన్నా మోరి ఇంతే ఉంటుంది సార్. బ్రిటిష్ కాలంలో కట్టించిన మోరి, ఆ మోరిలో దూరి ఆపకపోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం సార్, ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మంత్రాలయం బెంగళూరు నుంచి ఇటు వచ్చే బస్సెస్ కూడా ఈ మోరి ఇట్లా ఉంది, బస్సులు కింది దూరిపోవని చెప్పిన ఉద్దేశం చేత చాలా మంది ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోకుండా వయా పత్తికొండ ఆదోని మంత్రాలయం అట్లా పోతున్నారు సార్. కాబట్టి దయచేసి ఇలాంటి సమస్యలు ఉన్నాయి సార్. అదేవిధంగా ఈ గుంతకల్లో రైల్వే రైల్వే అనేది చాలా ప్రాతినిధ్యం వహించినటువంటి ఈ రైల్వే ఈ రైల్వే ఈ టౌన్కి దాదాపు అర్ధ భాగము రైల్వే ఎంప్లాయీస్ ఉంటారు సార్. మిగిలిన వాళ్ళంతా ప్రజలు ఉన్నాం సార్. రైల్వే వాళ్ళు ఇటువైపు రావాలని చెప్పంటే ఒకటే ఒక మార్గం, ధర్మవరం గేట్ రోడ్డు. ఆ ధర్మవరం గేట్ రోడ్డు నిత్యము గేట్ పడుతూనే ఉంటుంది సార్. ప్రజలు చాలా అసౌకర్యానికి గురవుతున్నారు సార్. కాబట్టి ఇలాంటి సమస్యలు ఉన్నాయి సార్. పెద్దలు దయచేసి విజ్ఞులు మీరు, మేమందరం ఎంతో అభిమానంగా మేము ఎన్నుకున్నాము. మరి ఈ సందర్భంగా మేము అందరం కూడా విన్నవించుకుంటున్నాము, సవినయంగా మిమ్మల్ని గౌరవంగా మేము ప్రార్థిస్తున్నాము. ఈ గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి సమస్యల పట్ల ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ఒక ప్రణాళికాబద్ధంగా ఈ గుంతకల్ని డెవలప్ చేస్తారని చెప్పని ఈ సందర్భంగా మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నాను సార్. కాలం చాలా తక్కువగా ఉంది కాబట్టి, ఇంకా వేరే ప్రోగ్రాం ఉంది కాబట్టి దయచేసి ఈ ఇలాంటి విషయాలన్నింటిపైన మీరు కాన్సన్ట్రేషన్ చేసి న్యాయం చేయాలని చెప్పనేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా ఈ గుంతకల్లో ఈ బలిజ సంఘం కళ్యాణ మండపాన్ని మేము ఈ మధ్యనే కంప్లీట్ చేసుకోగలిగినాం సార్. దీనికి కూడా కొన్ని సదుపాయాలు సౌకర్యాలు అవసరం ఉంది. ఎందుకంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి బలిజ కులస్తులు అందరూ కూడా వాళ్ళకి ఏ పని ఉన్నా కూడా గుంతకల్కి వస్తే ఈ కళ్యాణ మండపం మాకు అడ్డా, మాకు స్థానం ఇది. ఇది బలిజల కళ్యాణ మండపం అని చెప్పనేసి మేమందరం కూడాను ఇక్కడ ఎంతో కష్టపడి నిర్మించుకున్నాం సార్. దీనికి కూడా కొన్ని అవసరాలు ఉన్నాయి సార్. అవసరాలు కూడా తీర్చాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క చక్కటి సదవకాశం ఇచ్చినటువంటి యాభై మంది బలిజ బంధువులకు, అదేవిధంగా మనల్ని అందరినీ కూడా సంఘంలో ఒక సంఘీభావంతో మనల్ని ఎంతో గౌరవంగా మన పట్ల వాళ్ళ గౌరవం, వాళ్ళ పట్ల మన గౌరవంతో మెలుగుతున్నాం కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యాభై మందికి కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులకు, భారతీయ జనతా పార్టీ అభిమానులకు, జనసేన పార్టీ అభిమానులకు ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much sir. Thank you very much sir. నమస్తే.